Welcome to MMC News.
SLN Marketing Private Limited వారి మరొక అద్భుతమైన వెంచర్ బొడగాల టౌన్షిప్.
ఆహ్లాదకరమైన వాతావరణంలో దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందే ప్రదేశంలో
అందరికీ అందుబాటు ధరల్లో
Tirupati to Venkatagiri highway facing venture.
Anjaneyapuram వద్ద అన్ని డెవలప్మెంట్స్ తో ఇప్పుడు మీకోసం వెలిసింది Bodagala township.
Entrance arch and gate,
Electricity supply and street lights,
open drainage system,
layout around compound wall, water connection for each plot,
avenue plantation, beautiful park area,
children's play area and games.
3 years free maintenance తో
బోడగల టౌన్షిప్ మీకు స్వాగతం పలుకుతోంది.
నిరంతరంగా అభివృద్ధి చెందుతున్న ఐఐటి, ఐసర్, డిఆర్డీఓ ప్రాజెక్ట్ మరియు 440 ఎకరాల టీటీడీ ఎంప్లాయీస్ లేఅవుట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు దగ్గరగా,
Apache India company, CMR Eco Green Private Limited company మరియు మన్నవరం ప్రాజెక్టులకు కూతవేటు దూరంలో,
వెంకటగిరి టౌన్ కి అత్యంత సమీపంలో,
తక్షణమే ఇల్లు కట్టుకునే విధంగా తుడా అప్రూవల్స్ తో 100% వాస్తు కలిగి బొడగల టౌన్షిప్ మీకోసం సిద్ధంగా ఉంది.
ఇవే కాకుండా 1 కోటి రూపాయల కస్టమర్స్ లక్కీ డిప్ ధమాకా కలదు.
ప్రతి ప్లాట్ బుకింగ్ పై 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల లక్కీ డిప్.
ప్రతి ప్లాట్ అగ్రిమెంట్ పై 20,000 నుండి 2 లక్షల రూపాయలు గెలుచుకునే అవకాశం.
ప్రతి ప్లాట్కు 10 రోజుల్లో పేమెంట్ కడితే రిజిస్ట్రేషన్ ఫ్రీ.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
ఒకరి తర్వాత అందరూ.
ఆ చెప్పులు కూడా ఆడవాళ్ళ పక్కన వదులుకోండి.
జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు! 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 జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు!
రండి రండి మస్తానా నీకు జరుపుకోండి, అటు అందరూ నిలబడండి.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ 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 నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
ప్లేట్ ప్లేట్ తీసుకో మాధవనా. ఓ హ్యాపీ బర్త్డే చెప్పుకోండి, కానీ చెప్తే కదా మీరు. ఏంటి అందరికి అలా తీసుకోండి. చాక్లెట్ తీసుకో. మాట్లాడతారు కదా వాళ్ళకి వాయిస్ పెద్దోళ్ళ మాకేం తెలుసు.
వెంకటేశ్వర అటు తీసుకోపోతే కావాలి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి 91వ జయంతి ఉత్సవానికి ఇక్కడికి విచ్చేసిన నేదురుమల్లి అభిమానులకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, అందరికీ, వైఎస్ఆర్ పార్టీ లీడర్లకు, అందరికీ పేరు పేరున పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. జనార్దన్ రెడ్డి గారు మనం చనిపోయినట్టున్నది. ఈ రోజుకి ఆయన 91వ జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మహానుభావుడు భారతదేశంలో 4 చట్టసభలుంటే 4 చట్టసభల నాయకత్వం వహించి అమోఘమైన ప్రతి చట్టసభలో ఒక్కొక్క చట్టసభకు ఒక్కొక్క వన్నె తెచ్చే విధంగా పేరు ప్రత్యేకంగాంచిన గొప్ప జాతీయ మహోన్నతి అయిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఇకపోతే ఆయన గురించి చెప్పాలంటే ఎంతో చెప్పాలి.
ఎంత చెప్పినా తక్కువే. వెంకటగిరి నియోజకవర్గానికి, వెంకటగిరి ప్రజలకు ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన అభివృద్ధి వెంకటగిరి ప్రజల మనసుల్లో, గుండెల్లో శాశ్వతంగా గుడి సంపాదించుకున్నాడు మహానుభావుడు జనార్దన్ రెడ్డి గారు. మొట్టమొదటిగా ఆయన రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలనే సంకల్పం సంకల్పించి మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాన్ని ప్రవేశపెట్టుకొచ్చి ఆ సంస్కృతిని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు. అదే కాదు, వెంకటగిరిలో అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అనేక విద్యా సంస్థలు తీసుకొచ్చాడు. అనేక మంది విద్యని ఎంతో ప్రేరేపించి ఉన్నత స్థాయికి తీసుకొచ్చినాడు. విద్యార్థులు ఈరోజు ఆయన తీసుకొచ్చిన విద్యా సంస్కరణల వల్ల ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగారు. ఆ మహనీయుడిని చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నియోజకవర్గంలో ఇంకా చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఆయన తనయుడు నేదురుమల్లి రామ్కుమార్ గారిని వెంకటగిరి నియోజకవర్గానికి ఒక్కసారి మనం ఎమ్మెల్యేగా చేసుకోగలిగితే జనార్దన్ రెడ్డి గారు ఆశయాలు ఇంకా ఏమేమి కొరవలు ఉన్నాయో అవన్నీ కూడా మనం చేసుకునే అవకాశము వెంకటగిరికి దక్కుతుంది. కాబట్టి మనము రాబోయే ఎన్నికల్లో నేదురుమల్లి రామ్కుమార్ గారిని వెంకటగిరి శాసనసభ్యులుగా మనము ఎన్నుకుంటే తప్ప వెంకటగిరి నియోజకవర్గానికి శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు జరగవనే విషయాన్ని వెంకటగిరి ప్రజలు ఇప్పటికే అనేక విధాల చర్చించుకొని ఆయన మనసులో నాటుకోమని ఉన్నాయి. కాబట్టి మనం అందరము రాబోయే ఎన్నికల్లో జనార్దన్ రెడ్డి గారి కుమారుడుగా నేదురుమల్లి రామ్కుమార్ గారిని ఎమ్మెల్యే గెలిపించుకుంటే మనం పూర్వవైభవం వెంకటగిరికి వస్తుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ రెండు విషయాలు మాత్రమే చెప్పదలుచుకున్నాను నేను మా పెద్ద ఆయన గురించి. గౌరవనీయులు పూజ్యులు జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరి ప్రవేశము చాలా మహోన్నతమైనటువంటి ఆలోచనలతో ఆయన రావటం జరిగింది. ఇది దాదాపు ఆయన 1980లోనే ఆ సంకల్పానికి నాంది పలికి 83 ఎన్నికల్లో తొలిసారిగా ఇక్కడి నుంచి పోటీ చేసే సందర్భంలో ఇక్కడ ఆనాటి ఉన్నటువంటి రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నటువంటి ఇరు వర్గాల వాళ్ళు, ఒకే కాంగ్రెస్ పార్టీ ఉండేది, అప్పటికి తెలుగుదేశం లేదండి. ఈ రెండు వర్గాల వాళ్ళని కూడా సమీకృతంగా కలుపుకుని వాళ్ళందరి సమ్మతి మీద కాన్స్టిట్యున్సీ నాయకత్వమే కాకుండా కింద స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఉన్నటువంటి రెండు వర్గాలన్నీ ఆ రోజుల్లో గ్రామాధికారులు, గ్రామ కరణము, మునసబు, సర్పంచ్, ఇంకా ఉన్నటువంటి లీడర్లు వాళ్ళందరూ కూడా ఏకమయ్యి జనార్దన్ రెడ్డి గారైతేనే మన కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ చేసేదానికి అవకాశాలు ఏర్పడతాయని వాళ్ళందరి అభిప్రాయాలని సేకరించి వాళ్ళకి నమ్మకం కలిగించి ఆ రోజు రంగప్రవేశం చేయటం జరిగింది. కానీ దురదృష్టం కొత్తగా వచ్చినటువంటి ప్రాంతీయ పార్టీ గాలిలో వెనకబాటం జరిగింది. అయినా ఆయన ఇక్కడి నుంచి వదిలిపోవటానికి పారిపోలేదు, నిలబడ్డాడు. నేను ఓడినా గెలిచినా నేను ఇక్కడి నుంచే ఈ ప్రాతినిధ్యం వహిస్తాను, ఈ ప్రాంతానికి నేను చేయగలిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయాలనేటువంటి ఒక పెద్ద దృఢ సంకల్పంతో ఇక్కడే నిలబడ్డాడు. తర్వాత 85లో వచ్చినటువంటి బై ఎలక్షన్లో వారికి టికెట్ అధిష్టానం నుంచి నిరాకరించినా ఆయన దానికి బాధపడలేదు, పారిపోలేదు. మరలా 94 వరకు వారు ఇక్కడే వేసి 89 వరకు, 89లో పోటీ చేసి ఇక్కడి నుంచి గెలుపొందటం జరిగింది. తద్వారా ముఖ్యమంత్రిగా కొద్ది కాలంలోనే మనకు ఎన్ని రకాలు చేయాలనుకున్నాడో ఆయన మనసులో ఉన్నటువంటివి అన్నీ అమలు చేయటానికి సమయం సాలకపోయినా వీలైనంత వరకు చేసే ప్రక్రియలో కొన్ని చేసి పెట్టినాడు. అవి కొన్ని బాలయ్య గారు చెప్పినారు, మనందరికీ మీ అందరికీ తెలిసినటువంటివి ఇప్పుడు కనబడేటివి. స్థానికులు స్థానికులు అనే పదానికి అర్థమైందో తెలియటం లేదు. ఇటీవల అక్కడక్కడ వినపడుతున్నాయి, వాటి గురించి కాదు నేను మాట్లాడేది. పెద్ద ఆయన వ్యక్తిత్వాన్ని గురించి, వారి యొక్క నాయకత్వాన్ని గురించి, వారికి ఉన్నటువంటి మంచి గుణాల గురించి, ప్రజల పట్ల ఏం చేయాలనో ఏం చేయటానికి ఈ నియోజకవర్గాన్ని ఆనాడు ఉన్నటువంటి 11 నియోజకవర్గాల్లో ఈ నియోజకవర్గం వెనకబడి ఉంది, దీన్ని మనం తీసుకుని డెవలప్ చేయాలా అనే ఈ వెనకబడినటువంటి ప్రజలకి నేను ఉపయోగపడాలా అనే ఒక మంచి ఉద్దేశంతోనే ఆయన ప్రయాణం ఇక్కడికి రావటం జరిగింది. అదే క్రమంలోనే ఆయన తదనంతరం కాకుండా ఉన్నప్పుడే మనం చేసినటువంటి నిర్వాహం, ఈ కాన్స్టిట్యున్సీకి పట్టిన దుర్గతి, ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆయన్నే వెనక పక్కన ఉండమన్నాం. దానికి కూడా భరించుకొని తర్వాత నేను ఇచ్చినటువంటి మాటను వీళ్ళకి నెరవేర్చాలంటే ఏం చేయాలా అని వారు చూసినాడు. స్థానికులు ఎవరైనా ఉంటే దానికి అర్హత కలిగిన వాళ్ళు, ముందుకు రాగలేని వాళ్ళు ఉంటే వాళ్ళనే బలపరచాలి. ఇక్కడ ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో అలాంటి వాళ్ళు ముందుకు వచ్చేవాళ్ళు కనిపించని సందర్భంలో వారి సతీమణి రాజ్యలక్ష్మమ్మ గారిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆమె ద్వారాగా ఈయన వెనక ఉండి నడిపించి ఆ 10 సంవత్సరాలు ఆమె ఎమ్మెల్యేగా, మంత్రిగా ఆ కాలంలో కూడా మనకు సేవ చేసేటువంటి కార్యక్రమాన్ని కొనసాగించినారు.
అదే క్రమంలో ఇప్పుడు రామ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఇంకా ముందే చెప్పాడు ఆయన, ఎంటర్ అయ్యి మన వాళ్ళు ఉన్నారయ్యా అక్కడ, వాళ్ళ కోసం మనం పనిచేయాలని. కానీ కొన్ని సందర్భాలలో వాళ్ళకి ముందుకు రావటంలో ఆయన ఎరగబడ్డాడు. తర్వాత వచ్చినటువంటి పరిణామాలన్నీ మనందరికీ తెలిసినటువంటివే. కానీ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి ఆ మహోన్నతమైన మహానాయకుడు మన వెంకటగిరిలో ఉండినాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి పనిచేసినాడు, మనకు పనిచేసినాడు. వెంకటగిరి స్థాయిని జాతీయ స్థాయి దాకా తీసుకెళ్ళినటువంటి మహనీయుడిని గుర్తుపెట్టుకుంటూ వారి ఆదర్శాలతో ముందుకు పోతూ ఆయన వారసుడుగా వచ్చినటువంటి రామ్ కుమార్ రెడ్డి గారిని మనం బలపరిస్తే, మనం పనిచేసేదానికి గల అవకాశం కల్పించగలిగితే పూర్వం నిలబడిపోయినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోయే అవకాశం కుదురుతుందని, అవకాశం ఏర్పడుతుందని అందరికీ తెలిసిన విషయమైనా గుర్తు చేసుకునే సందర్భం కాబట్టి ఈ రెండు మాటలు మీకు తెలియజేయటం జరిగింది. దీన్ని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
నేదురుమల్లి జనార్దన్ గారు జన్మదిన నిజంగా కూడా జన్మదినం ఆ రోజు పుట్టినరోజు ఈరోజు ఇంకా ఉన్నాడు అనిపిస్తున్నదే కానీ ఆయన లేడనేది మాత్రం నాకైతే మాత్రం 100కి 100% అట్లా ఆ దారుణంలో అయితే నేను లేను. కానీ ఇప్పుడు మన బాలన్న, మన దశన్న వీళ్ళు కూడా వాళ్ళ గురించి వాళ్ళ చరిత్ర అంతా కూడా చెప్పినారు. నా వరకు నాకైతే ఆ రోజు నుంచి ఆ రోజు ఏ రోజైతే మనం పెద్ద ఆయనతో కలిసినామో ఆ పెద్ద ఆయన గురించి ఈ రోజు కూడా రోజుకి కనీసంగా 10 సార్లున్నా మా జనార్దన్ రెడ్డి మాతో ఎట్టున్నాము, మా ఊరికి అయినాము, మేము ఎట్టున్నాము, ఆ రోజు ఎవరితో అయితే కలిసినామో ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా ఆయన లేకపోయినా ఆయన లేడనేది మాత్రం నాకైతే అనిపించలేదు. ఇప్పుడు కూడా మా మనసులో నాలైతే జనార్దన్ రెడ్డి ఉన్నాడనే ఆ నమ్మకం, ఆ అభిమానం అనేది నాకు ఇప్పటి వరకు కూడా నాకు ఇంకా బాగాలేదు. నేనుండే ఇంకా ఈ కొద్ది కాలం కూడా ఆయనే తలుచుకుంటా ఆయన కోసం ఆయన కుమారుడు మళ్ళీ ఇప్పుడు అంతో ఎంతో కష్టం నష్టం పడి మంచి అనేది ఉపయోగపడకుండా ఇంకో రకంగా ఉపయోగపడుతుందేమో అని ఎక్కడికి లేని ఆ ఆలోచన కూడా నాకు అప్పుడప్పుడు అనుకుంటుంటాను. రాజకీయంగా అయితే నేను అన్ని విషయాలు మాట్లాడలేను. ఈ కొద్ది కాలం కూడా నా నమ్మకం, నేను నా ధైర్యం అయితే ఆయనతోనే ఉంటాను. ఆయన ధైర్యంతో నేను ఇప్పుడు దాకా ఇంతగా ఉండగలిగినాను. ప్రతి ఒక్కరు ఈ రోజు కూడా నన్ను అడుగుతారు, నాగన్నప్ప ఆ రోజు ఎట్టున్నాడు అట్నే ఉన్నాడు అన్నాడు. మనిషిని అట్నే ఉండా, పదవి అట్నే ఉన్నది, పార్టీ అట్నే ఉన్నది. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో అందరికీ ఆయన చేసిన సేవలు గుర్తుపెట్టుకొని అందరూ కానీ మనం ఏకముడిగా ఈ ఊరికి చేసిన, ఈ గ్రామం, ఈ తాలూకు చేసిన పనులు, లేకుంటే ఈ రాష్ట్రానికి చేసిన పనులు, మన ఊరికి చేసిన పనులు గుర్తుపెట్టుకుంటే మాత్రం ఎప్పుడు 100కి 100% రామకుమారెడ్డి కూడా వెనక్కి ఒక్క అడుగు కూడా తీసేదానికి అవకాశాలు ఉండవు. ఆ విధంగా మనందరం మనసులో పెట్టుకుని చేయాలని అందరికీ ఒకసారి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. జోహార్ మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి.
బాగా ఎంతో ఇదైపోతుంది న్యాచురల్గా.
ప్లేట్లు వచ్చినాయినా?